జై RCM. నేను BEJJENKI SRINIVAS. మనమందరం RCM distributors. అయితే ముఖ్యంగా మనం మన లైఫ్లో ప్రతి ఒక్కరి జీవితంలో ఒక జాబ్, ఒక బిజినెస్ ఏదైనా వర్క్ చేస్తుంటాం. కానీ ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏంటంటే ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనం RCM distributors కాబట్టి మనం RCMలో ఏదైతే ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నామో దాంతో మనం ఆరోగ్యంగా ఉండడానికి చాలా చాలా అవకాశాలు అన్నను 100కు 100% మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం RCM products use చేయడం ద్వారా. అయితే ముఖ్యంగా ఏంటంటే వాకింగ్, మార్నింగ్ లేవాలి ఖచ్చితంగా ఒక 1 అవర్ 60 మినిట్స్ మనం వాకింగ్ కొరకు టైం ఇవ్వాలి. ఎందుకంటే మన లైఫ్లో, మన జీవితంలో అది చాలా ఇంపార్టెంట్. వాకింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ, మనం ఎంత ఏ ప్రాంతంలో ఉన్నా కానీ మనకు మంచి ఓపెన్ ఏరియాలకు పోయి వాకింగ్ చేయాలి. ఆ విధంగా మన లైఫ్ని, దినచర్యని మనం పాటించాలి. మనం RCM products వాడుతూ ఆరోగ్యంగా ఉండడానికి ఏ విధంగా అయితే ప్రయత్నిస్తున్నామో ఇది కూడా అందులో చాలా చాలా ఉపయోగకరమైంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ ఎంత మంచి గ్రీనరీ ఉంది. తర్వాత మీరు ఇలాంటి గ్రీనరీ దగ్గర వాకింగ్ చేయడానికి ట్రై చేస్తే చాలా చాలా మంచి ఆరోగ్యవంతంగా ఉండడానికి మనకు అవకాశాలు ఏర్పడతాయి. అయితే ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఆరోగ్యంగా ఉండాలంటే వాకింగ్, ఎక్సర్సైజ్, యోగా ఇలాంటివి అవసరమని. అయినప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తుంటే ఎప్పుడూ ఒకసారి మనం ఆ దిశగా ప్రయాణించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి గ్రీనరీ అనేది మన లైఫ్లో, మన జీవితంలో పొద్దున 5 గంటలకు, 5 నుంచి 5 గంటలకు కానీ 6 గంటలకు కానీ ఎప్పుడైనా కానీ మీరు ఇక్కడ ఇలాంటి గ్రీనరీలో ఉండగలిగితే ఒక మంచి అవకాశం. అందుకే.